Good morning friends, welcome to Spoorthi news. Spoorthi live కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ప్రధాన పత్రికలోని వార్తలు, అదేవిధంగా నాగర్కర్నూలు జిల్లాకు సంబంధించిన కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన వార్తలు మనం చూద్దాం. కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డికి సంబంధించిన ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా టాస్క్ సిఓగా ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ నిర్వహించిన విధంగా కల్వకుర్తి నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం ఈ ప్రాంతంలోని ప్రజలు ఎవరైతే ఉన్నారో, విద్యార్థుల నుంచి మొదలు పెడితే పండు ముసలి వరకు, చిన్నారుల నుంచి మొదలు పెడితే కంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సహాయార్థం సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకర నేత్రాలయ సహకారంతో కల్వకుర్తిలో గత 3 రోజులుగా, అంటే ఈ నెల 5వ తారీఖు నుంచి కంటి వైద్య శిబిరం ప్రారంభమైంది. ఈ నెల 13వ తారీఖు వరకు ఈ కంటి వైద్య శిబిరం కొనసాగనుంది. ఇందులో భాగంగా ప్రముఖ రాజకీయ నేతలు కావచ్చు, ప్రముఖ వైద్యులందరూ కూడా, పోలీసు అధికారులు క్రమం తప్పకుండా రోజు ఒక్కొక్క విఐపి కార్యక్రమానికి రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్ళు ప్రశంసించడం జరుగుతుంది. కల్వకుర్తి నియోజకవర్గం కేంద్రానికి సంబంధించిన ప్రజలతో పాటు మున్సిపాలిటీ మండల పరిధిలోని ప్రజలు, ఊరుకొండ మండలానికి సంబంధించిన ప్రజలతో పాటు అచ్చంపేట, జడ్చర్ల తదితర నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు కూడా ఈ ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎవరికైతే కంటి అద్దాలు అవసరమవుతున్నాయో వాళ్ళందరికీ కూడా కంటి అద్దాలు పంపిణీ చేయడంతో పాటు అవసరమైన వారికి ఆపరేషన్ చేసేందుకు కూడా సన్నాహాలు చేయడం జరుగుతుంది. ఈ ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి క్రమంలో సుంకిరెడ్డి పైన ప్రశంసల వర్షం కురిపించడం జరుగుతుంది. మొదటి రోజు డాక్టర్ దామోదర్ రెడ్డి, అదేవిధంగా కల్వకుర్తికి సంబంధించిన జడ్జి గారు రావడం జరిగింది. రెండో రోజు ప్రముఖ వైద్యురాలు డాక్టర్ రమ్య సౌజన్య రావడం జరిగింది. నేడు కల్వకుర్తి డిఎస్పీ ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఈ క్రమంలో ప్రతిరోజు ఒక విఐపి ఈ కార్యక్రమానికి రానున్నారు. ఈ క్రమంలోనే సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి నిర్వహిస్తున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కల్వకుర్తి నియోజకవర్గంలో ఏ రాజకీయ నాయకుడు గతంలో ఎవరు కూడా చేయలేదు. ఫౌండేషన్ ఏర్పాటు చేసి లక్షల కోట్ల రూపాయలు ఖర్చైనా పర్వాలేదు, కానీ ఈ ప్రాంత ప్రజల కోసం సంక్షేమం కోసమే పనిచేయడం జరుగుతుందనేది ప్రజలందరూ ఎవరైతే విఐపీలు రావడం జరుగుతుందో వాళ్ళందరూ కూడా సుంకిరెడ్డి సేవలను ప్రశంసించడం జరుగుతుంది. ఇక నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వార్తలు ఒకసారి మనం చూద్దాం. నాగర్ కర్నూలు జిల్లాలో ఏం వార్తలు వచ్చినాయనేది ఒకసారి చూస్తే, పని వదిలి బడికి పయనం, ఆపరేషన్ ముస్కాన్ ప్రారంభం అంటూ వనపర్తిలో, కల్వకుర్తిలో తదితర ప్రాంతాల్లో కొనసాగడం జరుగుతుంది. పనిచేసే పిల్లలందరూ కూడా పాఠశాలకు వెళ్లాలనే కోణంలో. ఇక భక్తి శ్రద్ధలతో తొలి ఏకాదశి. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తి శ్రద్ధలతో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం ఉదయం నుంచి భక్తులు తండోపతండాలుగా ఆలయాలకు తరలివచ్చారు. క్యూ లైన్ లో బారులు తీరారు. ఉమ్మడి జిల్లాలోని నాగర్ కర్నూలు, జోగులాంబ, వనపర్తి జిల్లాల్లో తొలి ఏకాదశిని ఘనంగా జరుపుకున్నారు. ముఖ్యంగా ఉమామహేశ్వరం ఆలయంతో పాటు భోగమహేశ్వరం, కొల్లాపూర్ సోమశిల, వనపర్తి జిల్లా శ్రీరంగనాయక స్వామి, గద్వాల జిల్లా అలంపూర్ జోగులాంబ ఆలయం, బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక కృష్ణా జలాలతో అభిషేకం. వనపర్తి జిల్లా శ్రీరంగాపురం మండల కేంద్రంలో శ్రీ రంగనాయక స్వామి ఆలయంలో తొలి ఏకాదశి సందర్భంగా కృష్ణానది జలాలతో శ్రీ రంగనాథునికి ఘనంగా కృష్ణానది జలంతో అభిషేకాలు, పూజలు నిర్వహించారు అర్చకులు కృష్ణస్వామి, కిట్టుస్వామి, ఆలయ సిబ్బంది తదితరులు. ఇక ఉమామహేశ్వర ఆలయంలో అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ దంపతులు నిన్న ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. లొద్ది మల్లయ్య గుహలోకి వెళ్తున్న భక్తులంటూ మరో వార్త. పని వదిలి బడికి. ఇక నల్లమలలో రిటైర్డ్ వాచర్ అదృశ్యం, 10 రోజులు కనిపించిన ఆచూకీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. అందుబాటులోకి రానున్న ఆసుపత్రి అలంపూర్ చౌరస్తాలో 2 ఏళ్ల క్రితం నిర్మాణం, హైకోర్టు ఆదేశాలతో పరికరాల ఏర్పాట్లపై దృష్టి, 20 మంది సిబ్బందిని కేటాయించిన ప్రభుత్వం. జర్నలిస్టుల పోరాట పటిమ ప్రశంసనీయం, నివాస గృహాల కోసం సీఎం దృష్టికి తీసుకువెళ్తాం. ప్రభుత్వం దృష్టికి కొల్లాపూర్లో జర్నలిస్టుల దీక్షలు. టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బసవ పున్నయ్య. ఘనంగా పీర్లకు పూజలంటూ రాజోలికి సంబంధించిన వార్త. ముఖ గుర్తింపునకు మోక్షం ఎప్పుడో, మండల పరిషత్ కార్యాలయంలో హాజరు తప్పనిసరి. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 16 నుంచి అమలు చేయాలంటూ ప్రభుత్వం ఆదేశాలు. గద్వాల జిల్లాలోని 13 మండలాల్లో ఏర్పాటు కాని ఫేస్ రికగ్నైజ్ పరికరాలు, వీటి ఏర్పాటుతో విధులకు డుమ్మా కొట్టే అధికారులకు చెక్ పెట్టే యత్నం.
పూర్వ వైభవం కోసం చెంచుల ఎదురు చూపులు. ఇన్ఛార్జ్ పీఓతోనే 11 ఏళ్లుగా నడుస్తున్న ఐటీడీఏ అధికారులు సిబ్బందిని నియమించాలని చెంచుల విన్నపం. నేడు మన్ననూరులో పర్యటించనున్న రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పూర్వ వైభవం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని సున్నిపెంటలో ఉన్న అప్పటి ఐటీడీఏ ఎదురు చూస్తుంది. ఇందుకు సంబంధించి చెంచులు సోమవారం నల్లమల పర్యటనకు వస్తున్న రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి విన్నవించనున్నారు. పలు సమస్యలను ఏకరువు పెట్టనున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మన్ననూరులో ఏర్పాటైన ప్రత్యేక ఐటీడీఏకు పీఓతో పాటుగా పూర్తి అధికార యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని వాళ్ళు కోరుతున్నారు. అమెరికాలో తెలంగాణ పోలీసులకు గోల్డ్ మెడల్. హైదరాబాద్ డీజీపీ ఆఫీసులో హెడ్ కానిస్టేబుల్ గా కృష్ణారావు విధులు. పండుగ సాయన్న ఆశయాలు సాధిద్దామంటూ ధర్మాపూర్లో పండుగ సాయన్న విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది ముదిరాజ్ నాయకులు. తెలంగాణలో ఆనాడు దొరలు, భూస్వాములు, రజాకర్లకు వ్యతిరేకంగా పోరాటం చేసిన పండుగ సాయన్నను ఆదర్శంగా తీసుకోవాలని మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పండుగ సాయన్న నవల రచయిత సీనియర్ అడ్వకేట్ బెక్కం జనార్దన్ పేర్కొన్నారు. ఆదివారం పండుగ సాయన్న జయంతిని మండలంలోని ధర్మాపూర్లో ఏర్పాటు చేసిన పండుగ సాయన్న విగ్రహానికి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ముదిరాజు మహాసభ ఆధ్వర్యంలో పండుగ సాయన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన పలు అంశాలను మాట్లాడడం జరిగింది. ఇక జర్నలిస్టుల పోరాట పటిమ ప్రశంసనీయమంటూ మరో వార్త. పూర్వ వైభవం కోసం అంటూ ఫస్ట్ పేజ్ వార్త కంటిన్యూ అయింది. నేడు మంత్రి పర్యటించనున్నారు. దానికి సంబంధించిన అంశాలు ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించి కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని సున్నిపెంటలో ఉన్న అప్పటి ఐటీడీఏలో ఉన్న విధంగా ప్రస్తుతం పూర్వ వైభవం తీసుకురావాలని ఆదివాసీ చెంచులు ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మన్ననూరులో ఏర్పాటైన ప్రత్యేక ఐటీడీఏ పీఓతో పాటు పూర్తి అధికార యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. సోమవారం అమ్రాబాద్ మండలం మన్ననూరులో చెంచులకు ఇందిరమ్మ పథకం ప్రొసీడింగ్ పత్రాల పంపిణీతో పాటు ఇతర అభివృద్ధి పనుల ప్రారంభానికి రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో ఆయన దృష్టికి స్థానిక ఆదివాసీ చెంచులు పలు సమస్యలను విన్నవించి ప్రభుత్వం ద్వారా పరిష్కారం చేసుకుందామని ఆశతో ఉన్నారు. ఇక సమస్యలు చూస్తే 2014లో ఐటీడీఏ ఏర్పాటైన తర్వాత దీనిని మన్ననూరుకు తీసుకొచ్చిన రెగ్యులర్ పీఓను నియమించలేదు. ఇన్ఛార్జ్ పీఓతో నడిపిస్తున్నారు. ఒకే ఒక సీనియర్ అసిస్టెంట్ తో కార్యాలయాన్ని నెట్టుకొస్తున్నారు. ఐటీడీఏలో విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి తదితర అనుబంధ శాఖల అధికారులను నియమించాల్సి ఉంది. మన్ననూరుకు ఐటీడీఏ రాకముందు మాడా కార్యాలయం ఉండేది. మాడాను జిల్లా గిరిజన అభివృద్ధి కార్యాలయంగా మార్చడం జరిగింది. ఇక మన్ననూరులో కార్యాలయం అధికారులు మాత్రం జిల్లా కలెక్టరేట్లోని ఓ భవనం నుంచి గడిచిన 3 ఏళ్లుగా విధులు నిర్వర్తిస్తున్నారు.
కార్యాలయాన్ని మన్ననూరులో నిర్వహించాలని చెంచు గిరిజనులు పలుసార్లు విన్నవించిన ఉన్నతాధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఉమ్మడి ఏపీలోని ఐటీడీఏలో చెంచు గిరిజనులకు ట్రైకార ద్వారా ప్రత్యేక సబ్సిడీ రుణ సౌకర్యం, కాడెద్దుల పంపిణీ పథకం, సబ్సిడీ విత్తనాలు, వ్యవసాయ పరికరాల పంపిణీ పథకాలు ఉండేవి. ఇప్పుడు అవేమీ అమలు జరగడం లేదని చెంచులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెంచులను గతంలో ఐటీడీఏ పాలక మండలిలో సభ్యులుగా చేర్చుకుని సమావేశాలు ఏర్పాటు చేసి అభివృద్ధి పథకాలు అమలు చేసేవారు. అనారోగ్యంతో తీవ్ర అస్వస్థతకు బాధపడుతున్న చెంచులకు నిమ్స్కు తరలించి ప్రత్యేక వైద్య సదుపాయాలు కల్పించేవారు. ఇప్పుడు ఆ సౌకర్యం లేదని చెంచులు వాపోతున్నారు. సోమవారం పర్యటించే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ద్వారానైనా తమ సమస్యలకు పరిష్కారం దొరికి మన్ననూరు ఐటీడీఏకు రెగ్యులర్ పీఓతో పాటు పూర్తి స్థాయి అధికార యంత్రాంగాన్ని నియమించి ఐటీడీఏకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్వ వైభవాన్ని తీసుకువస్తుందని స్థానిక చెంచులు ఆశలు పెట్టుకున్నారు. నేడు ఇక ఐటీడీఏ ద్వారా రాజీవ్ యువ వికాసం రుణాలు ఇవ్వాలి. గత 10 ఏళ్ల క్రితం నాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో చెంచులకు ప్రత్యేక సబ్సిడీ రుణ సదుపాయం ఉండేది. ప్రస్తుత ప్రభుత్వం అమలు చేస్తున్న రాజీవ్ యువ వికాస పథకం ద్వారా ఐటీడీఏకు ప్రత్యేక యూనిట్లను కేటాయించి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. జిల్లా కేంద్రంలో నడుస్తున్న డిటిడిఓ కార్యాలయాన్ని మన్ననూరులోనే నిర్వహించాలంటూ దాసరి రాజేంద్ర ప్రసాద్ చెంచు సేవా సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు పేర్కొంటున్నారు.